మహా న్యూస్ పై దాడికి జర్నలిస్టుల నిరసన. కలెక్టరేట్లో టీయూడబ్ల్యూజే వినతి పత్రం. హైదరాబాద్లోని మహా న్యూస్ కార్యాలయంపై దుండగులు దాడిని సంగారెడ్డి జిల్లా జర్నలిస్టు తీవ్రంగా నిరసించారు. సోమవారం నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్కు వినతి పత్రం సమర్పించారు. టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా శాఖ అధ్యక్షుడు బండారు యాదగిరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా యాదగిరి మాట్లాడుతూ పార్టీలు ఏవైనప్పటికీ, వ్యక్తులు ఎవరైనప్పటికీ మీడియాపై దాడులు సరికాదని అన్నారు. ప్రజాస్వామ్యానికి గొంతుకగా ఉన్న మీడియా గొంతును నొక్కాలి అనుకోవడం సమంజసం కాదని పేర్కొన్నారు. మహా న్యూస్లో ఏదైనా ఇబ్బందికరమైన విషయం వచ్చి ఉంటే దానికి నిరసన తెలిపే మార్గాలు అనేకం ఉన్నాయని చెప్పారు. పాశవికంగా కర్రలతో, రాళ్లతో దాడులకు దిగడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని చెప్పారు. ఇలాంటి దాడుల వల్ల ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లుతుందని, ప్రశ్నించే గొంతుకు ప్రమాదం జరుగుతుందని అన్నారు. ప్రజాస్వామిక వాదులంతా ఇలాంటి దాడులను ఖండించాలని కోరారు. ఈ విషయంలో జర్నలిస్టులంతా ఐక్యంగా పోరాడతామని తెలిపారు. తమ రాష్ట్ర అధ్యక్షుడు విరాహత్ అలీ, ఉపాధ్యక్షుడు ఫైసల్ సూచన మేరకు మునుముందు మరిన్ని ఉద్యమాలు చేపడతామని పేర్కొన్నారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జిల్లా ప్రధాన కార్యదర్శి విష్ణుప్రసాద్, రాష్ట్ర హౌసింగ్ సభ్యుడు అన్వర్, ఎలక్ట్రానిక్ మీడియా విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి ఆసిఫ్, ఉపాధ్యక్షుడు సిద్దిక్, ఫోటో జర్నలిస్టుల సంఘం అధ్యక్షుడు ఆరిఫ్, ఇతర నాయకులు శ్రీనివాస్, మల్లేశం, విల్సన్, ప్రభు, పాండు, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. కాపాడుకుంటామని, ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తామని, కాపాడాలని ఈ సందర్భంగా జర్నలిస్టులు నినాదాలు చేశారు.
ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛకు ఒక ప్రత్యేకత ఉంది. పత్రికా స్వేచ్ఛను హరించే ఎవరినైనా సరే టీయూడబ్ల్యూజే ఐజేయు సహించదు. మా రాష్ట్ర అధ్యక్షుడు విరాహత్ అలీ గారు, ఐజేయు అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారు, మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఫైజల్ అహ్మద్ గారు, మా సంగారెడ్డి జిల్లా పక్షాన మేమందరం కూడా మహా టీవీపై చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మేమందరం కూడా ఐక్యంగా నిరసన వ్యక్తం చేశాము. నిరసన వ్యక్తం చేయడంతో పాటు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ గారికి వినతిపత్రం ఇచ్చాము. మున్ముందు ఇలాంటి దాడులు చేస్తే ఎవరినైనా ఉపేక్షించేది లేదు. ఏదైనా సమస్య ఉంటే సావధానంగా పరిష్కరించుకోవాలి. అనేక వేదికలు ఉన్నాయి, ఆ వేదికల మీద చర్చించుకోవాలి తప్ప వాళ్ళకి ఏదైనా బాధ ఉంటే అది ఏ పక్షమైనా సరే ఏ బాధ ఉన్నా తెలుపుకోవాలి. ఏదైనా సమస్య ఉంటే మాట్లాడుకోవాలి తప్ప దుర్మార్గంగా రాళ్లతో, కర్రలతో విశృంఖలంగా, పాశవికంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది అన్ని పార్టీలకు వర్తిస్తుంది. ఏ పార్టీ అయినా సరే మీడియాపై దాడి చేస్తే మేము జర్నలిస్టులందరి పక్షాన, మీడియా పక్షాన పోరాడతాం. అలాంటి శక్తులను ఎదుర్కొంటాం. ఇక ముందు కూడా ఇలాంటి దాడులు ఎవరైనా చేస్తే ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. ఇప్పుడు కూడా మహా టీవీపై ఎవరైతే దాడి చేశారో దాడి చేసిన వారిపైన కఠినంగా వ్యవహరించాలి. అదేవిధంగా దాడికి ప్రోత్సహించిన వాళ్ళపై కూడా కఠినంగా కేసులు నమోదు చేసి, కఠిన సెక్షన్లతో కేసులు నమోదు చేసి వారిపై విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని సంగారెడ్డి జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం.